Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రియమైన సోదర మహాశివులారా, ఏ సమయం కోసమైతే మనం ఒక సంవత్సరం నుండి వేచి ఉన్నామో ఆ యొక్క సమయం అల్హమ్దులిల్లాహ్ మన ముందుకి రానే వచ్చింది. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ యొక్క కృతజ్ఞత మనం ఎప్పుడూ ఎల్లప్పుడూ తెలుపుతూ ఉండాలి. ఆ యొక్క సమయం ఏమిటి అంటే కనుక రమదాన్ యొక్క పవిత్రమైన మాసములో, పవిత్రమైన నెలలో తాఖరాత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు తెలియజేశారు. షబే ఖదర్ అనేది ప్రత్యేకంగా ఒకే రాత్రి వస్తుంది అని మనం చెప్పలేము. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రోజు రావచ్చు. అందువలన మీరు ప్రతి రమజాన్ యొక్క నెలలో ఐదు తాఖరాతులని ఐదు రోజులు రాత్రి జాగారాలు చేయండి. ఆ యొక్క తారీఖులు కూడా భేసు సంఖ్యలో ఉండాలి అని చెప్పి ప్రవక్త గారు తెలియజేశారు. అల్హమ్దులిల్లా, ఇప్పుడు మన ముందు ఉన్న తారీఖులు ఏదైతే ఉన్నాయో అది మీరు ఇక్కడ చూస్తున్నారు. సో దీని ప్రకారంగా మొదటి తాఖరాత్, రెండవ తాఖరాత్, ఇలా ఐదు తాఖరాతులు మనం పూర్తి చేసుకోవాలి. ఈ ఐదు తాఖరాతులలో ఎప్పుడైనా కూడా మన ముందుకి షబే ఖదర్ రావచ్చు, షబే ఖదర్ని మనం పొందవచ్చు. కానీ షబే ఖదర్ గల షబే ఖదర్కి ఎంత ప్రత్యేకత ఉన్నదో, ఎంత ఘనత ఉన్నదో, ఎన్ని శుభాలు ఉన్నాయో, ఇన్ని శుభాలు, ఇన్ని లాభాలు, ఇన్ని అద్భుతాలు, ఇన్ని అనుగ్రహాలు, ఇంత అల్లాహ్ యొక్క ప్రేమ వేరే ఏ రోజుల్లో కూడా లేదు. అల్హమ్దులిల్లా. ఎందుకంటే స్వయంగా అల్లాహు తాలా ఖురాన్ గ్రంథంలో సూరతుల్ ఖదర్లో ఈ యొక్క ఆయత్ని నాజిల్ చేశారు. లైలతుల్ ఖద్రి ఖైరుం మిన్ అల్ఫి షహర్. ఈ యొక్క రాత్రి చాలా ఘనత గల రాత్రి, శుభాల యొక్క రాత్రి, మన యొక్క పాపాలు కడిగివేసే రాత్రి, మన యొక్క దుఆలు అంగీకరించబడే రాత్రి. అల్హమ్దులిల్లా. ఇలాంటి రాత్రి మనం పొందిన సమయములో ఎవరైతే ఈ యొక్క రాత్రి ఆరాధన చేస్తారో వాళ్ళకి వెయ్యి నెలలు అల్లాహ్ యొక్క ఆరాధన చేసిన పుణ్యం లభిస్తుంది అని చెప్పి మనకి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు కూడా తెలియజేస్తున్నారు. నా ప్రేమన సోదర మహాశివులారా, వెయ్యి నెలలు లెక్క చూసుకుంటే గనక ఎనభై మూడు సంవత్సరాల నాలుగు నెలలు నాలుగు మాసాలు సమయం కనిపిస్తుంది. అంత సమయం, అంత జీవితం మనం జీవిస్తామో లేదో కూడా మనకి తెలియదు. కానీ అల్హమ్దులిల్లా, అల్లాహు తాలా మనకి ఒక్క కలిమా చదివిన బరకత్ వలన ఇలాంటి అద్భుతమైన లాభం, ఇలాంటి అద్భుతమైన శుభాలు ఆ అల్లాహ్ మనకి ప్రసాదిస్తున్నారు. మనమందరం కూడా చాలా అదృష్టవంతులము. ఎవరైతే ఈ యొక్క రాత్రిని పొందుతారో వాళ్ళు జాగారం ఎలా చేయాలి, ఏ విధంగా మేము అల్లాహ్ని ఆరాధించాలి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో ఇన్షాల్లా ఈ యొక్క వీడియోలో నేను క్లియర్ కట్గా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులు కూడా తెలియజేయండి. ముందుగా చేయవలసిన పని ఏమిటి అంటే సమయం. షబే ఖదర్ యొక్క సమయం ఎప్పుడు మొదలవుతుందంటే ఎప్పుడైతే మనం మగరిబ్ నమాజ్ కోసం అజాన్ ఇస్తామో ఆ అజాన్ సమయం నుండి ఈ షబే ఖదర్ తాఖ్రాత్ యొక్క సమయం మొదలవుతుంది. ఎప్పుడు అంతమవుతుంది అంటే ఎప్పుడైతే మనం సెహరీ భోజనం చేస్తామో, సెహరీ భోజనం యొక్క ఆఖరి సమయం ఉంటుందో ఆ సమయం వరకు, ఈ మధ్యలో ఎంత సమయం ఉందో ఈ సమయం అంతా కూడా షబే ఖదర్ యొక్క రాత్రి జాగారంలో వస్తుంది.
ఇప్పుడు మనం చేయవలసిన ముఖ్యమైన పనులు ఏమిటి, ఆరాధన ఏమిటి అంటే గనుక ముఖ్యంగా నమాజుల గురించి మాట్లాడుకుందాము. నమాజుల గురించి మాట్లాడుకుంటే మగ్రిబ్ నమాజ్ చదువుకుంటాము. మగ్రిబ్ నమాజ్ తర్వాత మీకు గనక అవకాశం ఉంటే అవ్వాబీన్ యొక్క నమాజ్ చదవండి. అవ్వాబీన్ దీన్ ఆరు రకాతులు నమాజులు ఉంటాయి. సో ఇన్షాల్లా అవ్వాబీన్ యొక్క ఆరు రకాతులు రెండు రెండు రకాతులుగా మీరు నమాజ్ చదవండి. ఈ యొక్క నమాజులు మీరు షబే ఖదర్లో చదివిన వారు అవుతారు. ఆ తర్వాత ఇషా అజాన్ అవుతుంది. ఇషా అజాన్ తర్వాత ఇషా నమాజ్ చదువుకోండి. ఇషా నమాజ్కి ఎన్నైతే రకాతులు ఉన్నాయో మొత్తం పదిహేడు రకాతులు ఉన్నాయి. వాటిలో మూడు రకాతులు వాజిబ్ విత్ర్ పక్కన పెట్టి మిగతా పద్నాలుగు రకాతులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చదువుకోండి. ఆ తర్వాత తరావీ నమాజ్ చదవండి. తరావీ నమాజ్ ఇరవై రకాతులు, ఆడవారు కానివ్వండి మగవారు కానివ్వండి, ఇరవై రకాతులు తరావీ నమాజ్ చదువుకోండి. ఆ తర్వాత వాజిబుల్ విత్ర్ నమాజ్ చదవండి. అల్హమ్దులిల్లా ఇక్కడ వరకు మన ఇషా నమాజ్ అయితే పూర్తయింది. ఆ తర్వాత మనం చేయవలసిన నమాజులు ఏమిటి అంటే కనుక మన ముందు చాలా నఫీల్ నమాజులు ఉన్నాయి. వాటిలో ఒకటి సలాతు తౌబా, పాపక్షమాపణ నమాజ్, సలాతుల్ హాజత్, మన యొక్క అవసరాలు పూర్తి చేసే నమాజ్, తహజ్జుద్ నమాజ్, తహజ్జుద్ నమాజ్ ఇది కూడా మన యొక్క అవసరాలు పూర్తి చేసే నమాజ్, సలాతు తస్బీహ్, అల్లాహ్ యొక్క ఘనత మన యొక్క నోటితో చెప్తూ కూడా అల్లాహ్ యొక్క నామస్మరణ చేస్తూ కూడా అల్లాహ్ని పొగుడే యొక్క నమాజ్ సలాతు తస్బీహ్ నమాజ్. ఈ నమాజ్ కూడా మీరు చదవవచ్చు. అదేవిధంగా ఈ నమాజులతో సహా మీరు ఖురాన్ యొక్క పారాయణం చేయవచ్చు, ఖురాన్ని చదవవచ్చు, ఖురాన్ని ప్రేమించవచ్చు, ఖురాన్ని ఆస్వాదించవచ్చు. ఖురాన్ని ఎంతవరకు అవకాశం ఉంటే, ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు మీరు ఖురాన్ యొక్క పఠనం చేయవచ్చు. ఆ తర్వాత మీరు చేయవలసిన పని ఏమిటి అంటే అల్హమ్దులిల్లా జికిర్ చేయవచ్చు, అల్లాహ్ యొక్క నామస్మరణ చేయవచ్చు. జికిరులో ఏమి జికిరులు చేయాలంటే ఒకటి సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహు అక్బర్, ఈ విధంగా మీరు జికిర్లు చేయవచ్చు. ఇవి కాకుండా మిగతా ఇంకా ఎన్నైతే జికిర్లు ఉంటాయో, అల్లాహ్ యొక్క నామస్మరణలు ఉంటాయో వాటిని కూడా మీరు చేయవచ్చు. వాటిలో కలిమా తయ్యిబా ఉంది, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్, ఇలా కూడా చేయవచ్చు. లేదా అస్తగ్ఫిరుల్లాహ్ అస్తగ్ఫిరుల్లాహ్ ఇలా కూడా మీరు విర్దు చేయవచ్చు. లేదా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన దరూద్ కూడా పంపించవచ్చు. సో ఈ విధంగా అల్లాహ్ యొక్క నామస్మరణలు మీరు చేయవచ్చు. నా ప్రేమన సోదర మహాశివులారా, మనం పూర్తి జాగారంలో చేయవలసిన పనులు ఇవి. కానీ ముఖ్యంగా చేయవలసిన పని ఏమిటి అంటే గనుక నేను చెప్పిన ఆరాధనలు చేసినా చెయ్యకపోయినా, అంటే ఇషా నమాజ్ తర్వాత నుండి ఏదైతే నేను చెప్పానో ఖురాన్ యొక్క పఠనం, నఫీల్ నమాజులు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పక్కన పెడితే, ముఖ్యంగా షబే ఖదర్ ఎప్పుడైతే మీకు లభిస్తుందో మీరు తహజ్జుద్ నమాజ్ తప్పనిసరిగా చదవండి. తహజ్జుద్ నమాజ్ కనీసం నుండి కనీసం నాలుగు రకాతులు లేదా పన్నెండు రకాతుల వరకు దీని యొక్క అవకాశం ఉంది. సో రెండు రెండు రకాతులుగా తహజ్జుద్ నమాజ్ చదవండి. తహజ్జుద్ నమాజ్ తర్వాత తప్పకుండా చేయవలసిన పని అల్లాహ్తో అడగండి, అల్లాహ్తో అడగండి. ఇన్షా అల్లా ఇన్షా అల్లా తహజ్జుద్ నమాజ్ మామూలు రోజుల్లోనే చాలా పవర్ఫుల్ నమాజ్.
చాలా పవర్ఫుల్ సమయం, చాలా ప్రత్యేకమైన సమయం. కానీ ఎప్పుడైతే షబే ఖదర్లో మనకి తహజ్జుద్ నమాజ్ దొరుకుతుందో అల్హమ్దులిల్లాహ్, ఇంకా దాని గురించి మనం ఏమీ మాట్లాడలేము. తప్పకుండా తప్పకుండా అల్లాహు తాలా మనకి ఏమి అడిగినా కూడా ప్రసాదిస్తారు. అది షరియాత్ ప్రకారంగా ధర్మసమ్మతమై ఉండాలి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ యొక్క సమయాన్ని అస్సలు వదిలిపెట్టకండి. తప్పకుండా ఇన్షా అల్లాహ్ తహజ్జుద్ నమాజ్ చదివి అల్లాహ్ ముందు వేడుకోండి. మనకి ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎన్నో బాధలు కూడా ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు కూడా ఉన్నాయి, ఎన్నో ఎవరికి చెప్పలేని బాధలు మన యొక్క మనసులో కూరుకుపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఎవరికి చెప్తాం చెప్పండి? ఎవరికి చెప్పినా కూడా కొంతమంది నిందిస్తారు, కొంతమంది జాలి పడతారు, కొంతమంది ప్రేమిస్తారు, కానీ ఎవ్వరు కూడా తీర్చలేరు. తీర్చే యొక్క శక్తి అల్లాహ్కి మాత్రమే ఉన్నది. ఆ యొక్క విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని అల్లాహ్తో మనస్ఫూర్తిగా అడగడానికి ప్రయత్నం చేయండి ఇన్షా అల్లాహ్. దీని వలన మీకు చాలా లాభాలు, చాలా అద్భుతాలు లభిస్తాయి. మీరు చాలా ఉత్తమమైన లాభాలు, ఉత్తమమైన ఫలితాలు చూస్తారు మీ యొక్క జీవితంలో. ఏదైతే మీ వల్ల సాధ్యం కాలేదో, మీ యొక్క జీవితంలో ఆ పని జరగడం కూడా సాధ్యం కాదు, కానీ షబే ఖదర్ రాత్రి తహజ్జుద్ సమయంలో ఏదైతే దుఆ చేస్తారో సాధ్యం కాని పని కూడా సాధ్యమవుతుంది ఇన్షా అల్లాహ్. అల్లాహు తాలా ఒకవేళ మీకు ఆ యొక్క అనుగ్రహాన్ని ఇవ్వాలి అనుకుంటే అల్హమ్దులిల్లాహ్. అందువలన నా ప్రేమ సోదర మహాశివులారా, దయచేసి నేను చెప్పిన ప్రతి విషయాన్ని మీరు ఆలకించండి. ఈ పనులన్నీ కూడా చేస్తూ మీరు అల్లాహ్ని మెప్పిస్తే మీకన్నా ఉత్తమమైన వారు అల్లాహ్ యొక్క దృష్టిలో ఎవ్వరు కూడా ఉండరు. అలాగే కొంతమంది మొబైల్ ఫోన్ చూస్తూ ఉంటారు. హా, మొబైల్ ఫోన్లో ఖిరాతులు కానివ్వండి, నాత్ కానివ్వండి, ఆ నాత్ కూడా మ్యూజిక్ నాత్ అవి ఉండకూడదు. అంటే ఏదైతే మ్యూజిక్ వస్తూ ఉంటుందో అలాంటి నాత్ కాకుండా మామూలుగా ఏదైతే మీకు వినసొంపుగా ఉంటుందో అలాంటి నాతులు కూడా మీరు వినవచ్చు. అలాగే బయాన్లు కూడా వినవచ్చు, లేదా మొబైల్ ఫోన్లో ఖురాన్ కూడా చదువుకోవచ్చు. కానీ మొబైల్ ఫోన్లో వీడియోస్ చూడడం, లేదంటే జోక్ వీడియోస్ చూడడం, కామెడీ వీడియోస్ చూడడం, నాటికలు చూడడం, లేదా ఇంకా ఏదైనా సీరియల్స్ చూడడం, ఇవన్నీ కూడా ధర్మసమ్మతము కాదు. ఆ యొక్క రాత్రి ఘనత గల రాత్రి కాబట్టి ఆ యొక్క రాత్రిని మనం గౌరవిస్తూ కూడా ఈ పనులన్నీ చేస్తే ఇన్షా అల్లాహ్ తప్పకుండా అల్లాహు తాలా మనకి షబే ఖదర్ యొక్క శుభాలు, లాభాలు, అద్భుతాలు, ఫలితాలు మనకి ప్రసాదిస్తారు అని చెప్పి నేను నమ్ముతున్నాను. ఇన్షా అల్లాహ్ మీరు కూడా నమ్మండి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. ఏదైతే విధానం నేను తెలిపానో దీన్ని మించిన విధానం ఇంకా ఏమీ లేదు. అల్లాహ్ యొక్క ఆరాధన చేయాలి. ఒకవేళ ఎవరైనా ఆడవారు నెలసరిలో ఉంటే గనుక వాళ్ళు కూడా కొన్ని పనులు చేయవచ్చు ఇన్షా అల్లాహ్. ఆ యొక్క వీడియో కూడా నేను అతి త్వరలో మీ ముందుకు తీసుకువస్తాను. కానీ ఒక రెండు విషయాలు చెప్పాలంటే వాళ్ళు దుఆ చేసుకోవచ్చు, అల్లాహ్తో అడగవచ్చు, జికిర్ చేసుకోవచ్చు, అదేవిధంగా వాళ్ళు అల్లాహ్ యొక్క నామస్మరణ చేయవచ్చు, దరూద్ షరీఫ్ కూడా చదివి ప్రవక్త గారి పైన పంపించవచ్చు. ఈ పనులన్నీ కూడా నెలసరిలో ఉన్న ఆడవారు చేయొచ్చు. ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని, మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అదేవిధంగా telugu islam Dharmam ఛానల్లో ఒక ఫుడ్ డొనేషన్ అనేది చేయడం జరుగుతుంది రమదాన్ యొక్క పవిత్రమైన నెలలో. దీనికి కనీసం ఖర్చు దగ్గర దగ్గర లక్ష రూపాయల వరకు అవుతుంది. మీలో ఎవరైనా దాతలు దీంట్లో సహాయం చేయాలి, దీంట్లో పాల్గొనాలి అనుకుంటే కనుక ఇక్కడ కనిపిస్తున్న పోస్ట్లో స్కానర్ మరియు బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇన్షాల్లా మీరు మీకు తోచిన సహాయం మీరు చేయండి. ఆ యొక్క సహాయం అయిన తర్వాత ఏదైతే మేము సహాయం చేస్తామో, ఎవరికైతే మేము ఆదుకుంటామో ఆ యొక్క వీడియో, ఆ యొక్క ఫొటోస్ కూడా మేము ముందుకు అతి త్వరలోనే తీసుకురావడం జరుగుతుంది. రమదాన్ యొక్క పవిత్రమైన నెల ప్రతి ఒక్కరు కూడా ఇంకా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అల్లాహ్ యొక్క మార్గంలో ఎక్కువగా ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేయండి. అల్లాహు తాలా ఇంకా ఇంకా ఎక్కువగా మీకు తప్పకుండా ప్రసాదిస్తారు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.